Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో ఎప్పుడు ఎవరిని మెచ్చుకుంటారో ఎవరిని తిడతారో అనేది ఊహించడం చాలా కష్టమనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక నబీల్, ప్రేరణ వీళ్ళిద్దరూ కూడా ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారో తెలుసా? నిఖిల్ గురించి మాట్లాడుకుంటున్నారు. ఇక ప్రేరణ అంది, నబీల్ నువ్వు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో ఎవరిని ఇన్స్పైర్ అవ్వాలనుకుంటే ఒకవేళ ఎవరిని చూసి ఇన్స్పైర్ అవుతావని అడిగింది. దీనికి నబీల్ వెంటనే ఆలోచించకుండా నేనైతే నిఖిల్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలనుకుంటాను అని అన్నాడు. దీనికి ప్రేరణ ఎందుకు అని అడిగింది. ఎందుకు అంటే తను టాస్కులు ఆడే విధానం కానీ, తను ఆలోచించే విధానం కానీ, ఎవరిని ఒక్క మాట కూడా ఎప్పుడు మాట అనేది వదలడు. కాబట్టి హౌస్లో ఎవరైనా పర్ఫెక్ట్గా ఉన్న మ్యాన్ ఎవరైనా ఉన్నారు అంటే నేనైతే నిఖిల్కే ఓట్ చేస్తాను. అందుకే చాలా సందర్భంలో నిఖిల్ ఆట చూసి, నిఖిల్ మాట్లాడే విధానం చూసి నేను చాలా నేర్చుకున్నాను అంటూ నిఖిల్ గురించి ఇంత గొప్పగా చెప్తున్నాడు నబీల్ లైవ్లో ప్రేరణకు. ఏదేమన్నా సరే నిజంగానే ఒకరిని మనల్ని చూసి ఇన్స్పైర్ అవుతున్నారు అంటే అది మామూలు విషయం కాదు. మరి నిఖిల్ని చూసి నబీల్ ఇన్స్పైర్ అవుతున్నానని లైవ్లో ఇది చెప్పాడు చూడండి. ఇది గనక ఎపిసోడ్లో పడితే నబీల్కి నిఖిల్ ఫ్యాన్స్ ఇంకా బాగా ఎక్కువ ఓటింగ్ వేస్తారనే చెప్పాలి. అలాగే నబీల్ కూడా ఎక్కడా కూడా తగ్గకుండా తన ఆట తీరుతో ప్రేక్షకులను అలరిస్తున్నాడనే చెప్పచ్చు. మరి మీరేమంటారు? బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో నిఖిల్ని చూసి నేను చాలా నేర్చుకుంటున్నాను, నేర్చుకోవాలి అని అంటున్న నబీల్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.